Hi friends, welcome back to D Js ADDAA. మా పదకొండవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఒక మంచి ప్రాముఖ్యత కలిగిన దేవాలయంకి వెళ్తున్నాం. అది మీకు చూపించబోతున్నాం. దాని చరిత్ర మీరు తెలుసుకోవాలి. సో అది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉపమాక నక్కపల్లిలో ఉంది. సో దీని గురించి కూలంకషంగా మీకు చూపిస్తాను. ఈ ట్రావెల్ వ్లాగ్ డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ద్వాపర యుగాంతం గరుత్మంతుడు శ్రీకృష్ణుడు ఒక వరం అడిగాడు. అయ్యా, నువ్వు ఎల్లవేళలా నా వీపు పైన ఉండేటట్టు చూడు స్వామి, ఉండు స్వామి అని చెప్పి శ్రీకృష్ణుని వరం అడిగితే శ్రీకృష్ణుడు తప్పనిసరిగా దక్షిణ సముద్ర తీర ప్రాంతాన గరుడు నువ్వు కొండగా అవతరిస్తావు, దానిపైన నేను వేటకు వచ్చి అక్కడ నేను స్థిరపడతాను, ఉంటానని చెప్పి వరం ఇచ్చాడు. సో ఆ విధంగా అలాంటి స్థల పురాణం చెప్తున్నట్టు ఇక్కడ ఈ ఆ కొండను గరుత్మంతుడు ఆ విధంగా కొండగా అవతరించి దానిపైన వెంకటేశ్వర స్వామి వల్లే శ్రీకృష్ణుడు వచ్చి ఇక్కడ అవతరించాడు. ఇక్కడ ఆ కొండపైన వెంకటేశ్వర స్వామి పాదాలు కూడా నమూనా ఉంటుంది. సో ఆ విధంగా ఈ యొక్క ఉపమాక వెంకటేశ్వర స్వామి అది నక్కపల్లిలో ఉంది. చాలా చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయం ఈ విశాఖ జిల్లాలో. చాలా దూరం నుంచి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఎందుకంటే దీనికి అంత ప్రాముఖ్యత, అంత స్థల పురాణం అంత ప్రాముఖ్యత ఇస్తుంది కాబట్టి. ఎందుకంటే డెఫినెట్గా ఇక్కడ మునులు ఋషులు ఉన్న టైం నుంచి కూడా దీని యొక్క ప్రాముఖ్యత మీకు దేవాలయంకి వస్తే తెలుస్తుంది. అక్కడ శిలాఫలకాలు మీరు చదువుతుంటే దాని యొక్క మొత్తం విశేషణ అక్కడ మనకి కళ్ళ కట్టినట్టు లిఖితపూర్వకంగా మనకి ఉంచారు. సో అది నేను చదివి నిజంగా నేను పుల పులకరించాను. అంటే మన యొక్క పురాతన మన యొక్క సనాతన ధర్మం ఆ మూలాలు ఎక్కడెక్కడి నుంచో ఈ విధంగా మనకి ఈరోజు కళ్ళ కట్టినట్టు మన ముందు కనబడుతున్నాయి. అయితే మొత్తానికైతే ఈ నక్కపల్లిలో అదే ఉపమాక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే మేము రావడం జరిగింది. సో యాక్చువల్గా చెప్పాలంటే మనకి ఏదైతే ఇందాక మీరు చూసారో ఆ గోపురం అది కనిపిస్తుంది మనకు మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళంటే శ్రీ వేణుగోపాల స్వామి గుడి. ఇది చూసారు కదా, ఇది శ్రీ వేణుగోపాల స్వామి గుడి. అయితే ఏదైతే వెంకటేశ్వర స్వామి వెలిసాడు కొండ మీద ఆ పాదాలు ఉన్నాయని చెప్పాను కదా, సో ఇది ఈ మార్గం ద్వారా కొండపైకి వెక్కాలి. సో చాలా చాలా ఆనందం వేసింది. ప్రతి ఒక్కరు కూడా వీలైతే ఈ ఉపమాక నక్కపల్లి విశాఖపట్నం జిల్లా, అంటే ఇప్పుడు అనకాపల్లి జిల్లా అయిపోయింది. సో అనకాపల్లి జిల్లాలో ఉన్న ఉపమాక వెంకన్న స్వామి దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. నిజంగా చరితార్థులు అవుతారు. Let's see.
అటుపక్కరా చూడు.
కొండ పైకి మెట్లు ఎక్కిన తర్వాత కిందన ఆ గుడి, ఆ గుడి పక్కన కోనేరు. వా, what a scenery, what a wonder. నిజంగా ఏదో కావాలని దేవుడు కోరుకొని ఇక్కడ ఉండేటట్టు ఉన్నట్టు ఉంటుంది. సో అంత చక్కని ప్రదేశం, అంత చక్కని ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఈ యొక్క చూశారు కదా ఆ చుట్టుపక్కల ప్రాంతం, ఆ కోనేరు, ఆ గుడి, ఆ మెట్లు నిజంగా చాలా బాగుంటుంది. సో పైకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆ ఆ కొండ మీదే, ఆ లోపల గర్భగుడిలో కొండ మీదే ఆ అచ్చులు అయితేనేమి, పాదం అచ్చులు అయితేనేమి, లేకపోతే ఆ తాలూకా విగ్రహం అయితేనేమి, చాలా చిన్న విగ్రహం ఉంటుంది. సో అక్కడ కూడా అంటే కొండ మీదే ఆ గిరి, ఆ ఈ పర్వతం మీదే వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నాడు. ఆ నమూనా ఆధారంగా దేవుణ్ణి ఆ విధంగా పూజిస్తాం. చూసారు కదా. సో అక్కడ తీయడానికి వీలు కుదరలేదు. సో దాని మీద ఆ విధంగా మన వెంకటేశ్వర స్వామి అయితే విగ్రహం అయితే ఉంటుంది. ఆ పక్కనే, ఆ గుడి పక్కనే ఈ విధంగా చూసారు కదా, ఇది చాలామంది ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. అది నమూనా అచ్చు వెంకటేశ్వర స్వామిది. సో ప్రతి ఒక్కరు కూడా నమస్కరించి వాళ్ళ యొక్క కోరికలు కోరుకొని తిరిగి వెళ్తారు. నిజంగా మా యొక్క మ్యారేజ్ డే రోజు ఇక్కడికి రావడం మాకైతే చాలా ఆనందం వేసింది. సో మాకు సుమారు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది మేము ఉండే ఏరియాకి. నక్కపల్లి ఉపమాక వెంకన్న దర్శనం అయితే జరిగింది. చాలా వండర్ ఈ గుడి, చాలా చక్కగా నిర్మితమైంది. ఆ కొండపైన ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు. దీనికి ప్రతి సంవత్సరం కూడా ఉపమాక వెంకన్న కళ్యాణోత్సవం చేస్తారు, సూపర్గా చేస్తారు. సో తప్పనిసరిగా ఇలాంటి స్థల పుర పురాణాలు నిజంగా తెలుస్తూ ఉంటే మన యొక్క ధర్మాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. మన యొక్క ధర్మాలు ఎంత గొప్పదా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. సో చూసారు నమూనా గుడి ఈ విధంగా ఇక్కడైతే ఆ లోపల పెట్టడం జరిగింది, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నమూనా అని చెప్పి. సో చాలా బాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. అదన్నమాట friends, thank you so much. తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ట్రావెల్ బ్లాగ్స్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. So do subscribe our channel D Js ADDAA. ఇది మన అడ్డా, మన అందరి అడ్డా. Thank you so much.